Praise the Lord. నేటి వాగ్దానము: నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. రూతు గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనము. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని అంటున్న రూతు ఇశ్రాయేలీయురాలు కాదు, మోయాబీయురాలు. అమ్మోనీయుడే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజంలో చేరకూడదు. తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రమును త్రోసివేయవాడు కాడు. అంతేకాదు, దేవుడు పక్షపాతి కాడు. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. రూతు యెహోవా దేవుని యొక్క గొప్పతనము, ఆయన యొక్క ఔన్నత్యమును తెలుసుకొని తన ప్రజలను, తన జనాంగమునంతటినీ వదిలిపెట్టి నిజదేవుడైన యెహోవా దేవుని వెంబడించడానికి ఇష్టపడింది. కనుక దేవుడు రూతును యేసుక్రీస్తు వంశావళిలో చేర్చాడు. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆమెన్.